ఉత్సవాల పేర్లు ఎందుకంటే ఈ నవరా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కళాకారం ఈ బుక్లు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కళాకారం అంత కళాకారం పాంప్లెట్ ఫాలోఅప్ చేసి.
దసరా శవర్ణ శవర్ణ నవరాత్రులు మనకి మూడో తారీఖు అక్టోబర్ మూడు నుండి స్టార్ట్ అవుతాయి. కలశ స్థాపనతో మొట్టమొదటి కార్యక్రమం స్టార్ట్ అవుతూ పదమూడవ తారీఖు మనకు తెప్పోత్సవంతో కార్యక్రమం అంతా ముగుస్తుంది. ఈ ఈ ఈ టోటల్ ఈ పదకొండు రోజులు మనకు జరగబోయే కార్యక్రమాలన్నీ చాలా కార్యక్రమాలు. ఒకటి సాయంత్రము ప్రతిరోజు సాయంత్రము ఏడు గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతిరోజు ఉదయము సాయంత్రము ప్రత్యేక పూజలు, అలంకారాలు, మిగిలిన సేవలన్నీ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. సో సో మన భక్తాదులు అందరూ విశేషంగా అమ్మవారికి దర్శనం చేసుకొని కృపకు పాత్రలు కావాలనేది నా మనవి. ప్రత్యేకంగా ఈ సంవత్సరం కొత్త టీం ఫామ్ అయినాము. సో దీనివల్ల కొన్ని ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటూ గతంలో ఉన్న పరిస్థితి కంటే ఈ సంవత్సరం ఇంకా కాస్త మెరుగ్గా చేయగలుగుతాము, చేయాలనేది మా టీం సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాము. ఇందులో కూడా చాలా వరకు మనకు గతంలో చేసిన పెద్దలందరూ సహకారాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే ఇదే కార్యక్రమము కొనసాగించాలా రిమైనింగ్ డేస్లో అనేది మా కోరిక, ప్రత్యేకమైన కోరిక. Thank you, thank you very much.
జై వాసవి. ఈరోజు గత కొన్ని సంవత్సరాల నుంచి మన ఆళ్లగడ్డలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అంటే నాకు తెలిసి రాయలసీమలో ప్రొద్దుటూరు తర్వాత మన ఆళ్లగడ్డలో ఈ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేయడం మాకు ప్రతీతి. అందులో భాగంగా ఈ సంవత్సరము కొత్త టీంతో, అంటే ఇందాక ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు వైవిధ్యంగా ఈ దవర నవరాత్రి ఉత్సవాలు చేయాలని సంకల్పించారు. అందులో భాగంగా ప్రతిరోజు కూడా అంబూరు నుంచి ప్రత్యేకంగా అలంకారాలు ఉంటాయి. ఆ రోజు సాయం ప్రతి సాయంత్రం కూడా ఒక కల్చర్ యాక్టివిటీస్ ఉంటుంది. ఇందులో భాగంగా ఒక తోటోత్సవం అని అమ్మవారు ఒక మిల్లు దగ్గరికి వెళ్ళి విహరిస్తుంది. ఆ తర్వాత నవరాత్రి ఉత్సవాల్లో ముఖ్యమైన ఘట్టం వచ్చేసి మహర్నవమి, అది మహిషాసుర మర్దిని అని చెప్పేసి అక్కడ కూడా టీబీ రోడ్ నుంచి కూడా అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత చండీ హోమం ఉంటుంది. ఆ చండీ హోమం కూడా అమ్మవారికి ప్రతీతి. ఆ తర్వాత విజయదశమి రోజు, విజయదశమి రోజు శమీ దర్శనం సాయంత్రం ఉంటుంది. ఆ తర్వాత రాత్రి వచ్చేసి అంగరంగ వైభవంగా కనీ బిర్యానీ ఏరియా రీతిలో మా అమ్మవారి ఊరేగింపు ఉంటుంది.
రావచ్చు.
కాబట్టి అందరూ కూడా మీ ద్వారా, మీ ప్రెస్ ద్వారా గత కొన్ని సంవత్సరాల నుంచి ఎలాగైతే మేము చేస్తున్నామో అందరము ఆళ్లగడ్డలో ఉండే ప్రతి ఒక్క ఆర్యవైశ్య సంఘ సభ్యుడు దీని కింద అకుంఠితమైన దీక్షతో ఈ నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉంటాము. కాబట్టి మీ ద్వారా మేము తెలియజేసేది ఏమంటే ప్రత్యేకంగా అంబూరు వారి వారిచే ఇక్కడ తెప్పోత్సవం అనేది ఏర్పాటు చేశాము. గత రెండు మూడు పర్యాలు.